ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ రోజున రాబోయే ధనత్రయోదశి రోజున మన ఇంటికి ఒక 8 వస్తువులు తప్పకుండా తెచ్చుకోవాలి. ఈ సంవత్సరం మొత్తం కూడా మనకి ధనానికి లోటు అనేది లేకుండా ఉండడానికి ఈ వస్తువుల్ని మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఫలితం ఉంటుంది. 8 లేకపోయినా కొన్నైనా సరే మనం తెచ్చుకొని విధి విధానంగా చేసినట్లయితే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతాం. అంతకుముందు వీడియోలో కూడా నేను లాస్ట్ ఇయర్ ధనత్రయోదశి గురించి 2 వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ను కూడా మీకు షేర్ చేస్తాను. ఈ ధనత్రయోదశి రోజున ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకి లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది. అలాగే సంవత్సరం మొత్తం కూడా ధనానికి ఎటువంటి లోటు లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ధనత్రయోదశి రోజున మనం ధన్వంతరికి, కుబేరుడికి కనుక పూజ చేసినట్లయితే అద్భుతమైన మనకి ఆరోగ్యం సంబంధించి, ధనానికి సంబంధించి సంవత్సరం మొత్తం కూడా బాగుంటుందని పురాణాలు చెప్తున్నాయి. అలాగే మనం ఈ త్రయోదశి రోజున అంటే ధనత్రయోదశి రోజున కొన్ని చిన్న చిన్న వస్తువులు, అందులో మీరు మీకు ఏది వీలైతే అదైనా తెచ్చుకోండి. తెచ్చుకుని మీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల మీకు కీర్తి వస్తుంది, సుఖ సమృద్ధి పెరుగుతుంది, యశస్సు వస్తుంది, గౌరవం పెరుగుతుంది, కుటుంబంలో సంతోషాలు వస్తాయి. అలాగే లక్ష్మీమాత ప్రసన్నత కూడా కలుగుతుంది. అలాగే మనం ఈ ధనత్రయోదశి మనకి చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని శాస్త్రం చెప్తుంది కదా. మనం ప్రతి సంవత్సరం కూడా ఈ త్రయోదశి నాడు అంటే దీపావళికి ముందు మనం ఈ త్రయోదశి వస్తుంది. మీరు 13 శుక్రవారం ఈ త్రయోదశి ఉంది. మీ క్యాలెండర్లో చూడండి, ఎందుకంటే మనకి పంచాంగంలో ఒకరోజు ముందు ఉంటుంది, ఒకరోజు వెనక ఉంటుంది. మీరు మీ పంచాంగాన్ని ఫాలో అవ్వండి, మీ క్యాలెండర్ ఫాలో అవ్వండి, లేదంటే మీ దగ్గరలో ఉన్న దేవాలయ పూజారిని అడగండి, వారు చెప్తారు. మీరు ఏం తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా ఈ వస్తువులు నేను చెప్తాను, ఒక్కొక్కటి చెప్తాను, వాటిని తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. వాటి వల్ల కలిగే లాభాన్ని కూడా మీకు వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు వెండి కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ ఈ వస్తువుల్లో ఏదో ఒకటి కొనడానికి ప్రయత్నం చేయండి. చిన్నదైనా సరే, రాగి కాయినైనా సరే కొనండి. దానివల్ల మీకు ఆరోగ్యపరంగా అంటే ధన్వంతరికి మనం ఎక్కువ ధాతువులు అంటే ఈ 3 ధాతువులు, బంగారం కూడా కొంటారు చాలామంది దీపావళికి, బంగారం కూడా కొనవచ్చు, అందులో తప్పులేదు.
తక్కువలో తక్కువ మీరు వెండి, రాగి, ఇత్తడి ఏదో ఒకటి చిన్నదైన వస్తువు కొనడానికి ప్రయత్నించేయండి. ఎందుకంటే ధాతువు వల్ల మనకి ఎటువంటి ఆ సమయంలో ఆ వస్తువు తీసుకోవడం మన దగ్గర ఉండడం వల్ల ఆ సంవత్సరం మొత్తం కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే ధన్వంతరి అంటేనే మనకి ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఒక అద్భుతమైన గొప్ప శక్తిని ఇచ్చే భగవంతుడు శ్రీమన్నారాయణుడు. అలాగే మనం వెండిదైనా కొనుక్కోవచ్చు. అలాగే ఇంకోటి ధనియాలు మన ఇంట్లో ఉంటాయి. కానీ ధనియాలు కొనుక్కొని ఆ రోజు తెచ్చుకొని చక్కగా మీ పూజ చేసేటప్పుడు అమ్మవారి ముందు పెట్టి రెండవ రోజు వీటిని మీరు మట్టిలో కుండీలో కానీ లేదంటే ఎక్కడైనా సరే పాతి పెట్టండి. చక్కగా ధనియాలు మొలకలు వస్తే కొత్తిమీరలాగా వస్తుంది. మీకు ఇలా రావటం వల్ల మీకు చల్లి పైన కొంచెం మట్టి చల్లితే చాలు మొలకలు వస్తాయి. మీకు లక్ష్మీ ప్రసన్నత వస్తుంది. అలాగే ధనప్రాప్తి సంవత్సరం మొత్తం కూడా కలుగుతుంది. ఇది ఆ రోజున కొని తెచ్చి చేయడం వల్ల. అలాగే ఇంకోటి చెప్తాను, మట్టి ప్రమిదలు. మీరు ఏం కొన్నా కొనకపోయినా దీపావళికి దీపాలు వెలిగిస్తారు కదా, కొత్తవి మట్టి ప్రమిదలు కొనండి కంపల్సరిగా. కొత్తవి కంపల్సరీ కొనండి. ఎందుకంటే మీకు ఈ మట్టి ప్రమిదలు కొని మనం పూజ చేయటం వల్ల మీకు శని ప్రభావంతో కూడిన ఏదన్నా ఇబ్బందులు ఉంటే ఈ సంవత్సరం మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. అలాగే నాలుగోది కొత్త చీపిరి. మీరు ఏది కొన్నా కొనకపోయినా చీపిరి మాత్రం ఆ రోజు తీసుకోండి కంపల్సరిగా. ఎందుకంటే కొత్త చీపిరి తెచ్చుకొని చాలామంది పూజ చేస్తారు. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. మీ కొత్త చీపురు తెచ్చుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ధనత్రయోదశి రోజున మీరు మీ వీలుని బట్టి 11 లక్ష్మీ గవ్వలు, అంటే ఇలాంటి మీకు పూజా వస్తువుల షాపులు దొరుకుతాయి. అలాగే 11 గోమతి చక్రాలు, అలాగే 11 గోమతి చక్రాలు, 11 లక్ష్మీ గవ్వలు, ఈ రెండిట్లో ఏది దొరికినా తీసుకోండి. రెండు దొరికితే రెండు తీసుకోండి. 11 11 తెచ్చి మీ పూజా మందిరంలో పెట్టి త్రయోదశి రోజున ఒక ఎర్రటి క్లాత్లో, ఇలాంటి క్లాత్లో కట్టి మీరు లాకర్లో పెట్టుకోండి. పూజ చేసిన తర్వాత మీకు సంవత్సరం మొత్తం కూడా లక్ష్మీమాత కృప కటాక్షం మీకు ఉంటుంది. ఖచ్చితంగా ధనం అనేది వస్తూ ఉంటుంది. అలాగే ఆరోది, ధనత్రయోదశి రోజున కంపల్సరిగా ఉప్పును కొనుక్కోండి. అది కల్లుప్పు అయినా మెత్తటి ఉప్పు అయినా ఉప్పును కొనండి, కంపల్సరీ తీసుకోండి. మీకు ఉప్పును కొనడం వల్ల మీకు కుటుంబ సభ్యులు గొడవలు, తగాదాలు, చిరాకులు, చికాకులు ఇలాంటి తగ్గుతాయి. సుఖ సంతోషాలు అంటే భార్య పిల్లలతో మీరు ఆనందంగా ఉంటారు. కంపల్సరిగా మీరు గుర్తుంచుకోవాలి. అలాగే ధనత్రయోదశి రోజున నీళ్ళల్లో కల్లుప్పు వేసి మీ ఇల్లుని తప్పకుండా శుభ్రంగా తుడవండి. మీ ఇంట్లో ఉన్న అలక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది ఆ రోజు చేస్తే. రెండోది మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది చేస్తున్నప్పుడు మీరు ఎవరితో గొడవ పడమాకండి, ఎవరి మీద అరవమాకండి, ప్రశాంతంగా తుడవండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఇందులో ఆడవారు చేయాలని రూల్ ఏం లేదు, ఎవరైనా చేయవచ్చు. అలాగే మీకు వీలైతే రుద్రాక్ష చెప్తున్నాను, ఇది 7 ముఖాల రుద్రాక్ష మీకు దొరికితే కనుక మీ దగ్గరలో పూజా మందిరం, మీ పూజా వస్తువులు అమ్మే షాపు కానీ రుద్రాక్ష షోరూమ్స్ ఉన్నా కానీ 7 ముఖాల రుద్రాక్షని మీరు తీసుకోవడం ప్రయత్నించేయండి. ఒకవేళ 7 ముఖాలు దొరకకపోతే 5 ముఖాల రుద్రాక్షనైనా తీసుకోండి. చక్కగా తీసుకొచ్చి మీ పూజా మందిరంలో పెట్టి పూజ చేసి మీరు మీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల లేదా మీరు ధరించడం వల్ల కూడా లక్ష్మీ ప్రసన్నతో పాటు శివానుగ్రహం కూడా కలుగుతుంది. అంత అద్భుతమైన శక్తి ఆ సమయంలో ఉంటుంది. అలాగే మీరు గుర్తుంచుకోండి, ఏది కొన్నా కొనకపోయినా మీరు కొత్త చీపురుని మాత్రం కంపల్సరీగా కొనండి, ఉప్పు ప్యాకెట్ని కంపల్సరీగా కొనండి. ఈ వీటిల్లో మిగతా ఏది కొన్నా కొనకపోయినా ఈ రెండు మాత్రం కంపల్సరీగా కొనండి, ఖచ్చితంగా తప్పకుండా మార్పులు వస్తాయి. అలాగే ఇంకా చాలా ఉన్నాయి వస్తువులు చెప్పాల్సినవి, మీరు ఓపిక ఉంటే వాటిని కూడా కొనుక్కోవచ్చు. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మేము పలానా పలానా తీసుకున్నాం, పలానా పలానా బంగారం కొనొచ్చా లేకపోతే వాహనం కొనొచ్చా అడుగుతూ ఉంటారు. మీరు మీ ఓపికని బట్టి తీసుకునే వస్తువులు ఏదైనా తెచ్చుకోవచ్చు. మీరు ఇంకొకటి ఏంటంటే తామర గింజలు, తామర గింజలను కూడా మీరు ధనత్రయోదశి రోజున తెచ్చుకోవచ్చు. మీరు లక్ష్మీ శ్రీమన్నారాయణ పటాన్ని కొనుక్కొచ్చుకోవచ్చు, దానికి కూడా మీరు తామర గింజల మాలని అలంకరించవచ్చు. మీరు ఒకటే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, కొన్ని సందర్భాల్లో ప్రాకృతికమైన శక్తి ఎక్కువగా ఉన్నప్పుడు ఆ తిథి, ఆ వారము, ఆ నక్షత్రము, ఆ సమయము, దానిలో ఒక చిన్న పదార్థమైన ఒక గడ్డి పూస కూడా మనకి మన జీవితాన్ని మార్చేస్తుంది. ఇలాంటివి చేస్తున్నప్పుడు పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. నేను మీకు అన్నీ తీసుకుంటే తీసుకోండి, లేదు ఏమీ లేకపోతే ఒక కేజీ ఉప్పు అయినా కొనండి, ఒక చీపురైనా కొనండి, ఇది మర్చిపోవద్దు. అలాగే అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, మీరు దీపావళికి ముందు మీ ఇంటిని పాత సామాన్లు, పాత చెత్త చెదారం, పాతవి అంటే ఎక్కడ పడితే అక్కడ పడేసే చెక్క ముక్కలు కానీ, బట్టలు కానీ, గోను సంచులు కానీ, పేపర్లు కానీ ఇలాంటివి ఏదన్నా ఉంటే శుభ్రం చేయండి. ఎందుకంటే దీపావళికి రాత్రిపూట పూజ చేసే విధానం ఉంటుంది. మీరు దీపావళి దీపాన్ని వెలిగించి అమ్మని ఆహ్వానిస్తే, అర్ధరాత్రి పూట చేస్తుంటాం అమావాస్య టైంలో, మీరు అమ్మవారిని ఆహ్వానించే క్రమంలో అలక్ష్మి ఏదైతే శుభ్రం లేకుండా ఉంటే ఇంట్లోకి అమ్మవారు రాదు. ఇది చాలామంది మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీరు ఆచరణలో ఏమాత్రమైనా సరే కొద్దిగా అన్న ప్రయత్నం చేయండి.
పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఇవి ఆడవారు మగవారు చేయవచ్చు. ఒకటి ఏంటంటే ఆ సమయంలో మీరు ఎవరైనా సరే ఆడవారు ఇంట్లో నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. అంటే పూజ చేయాలి కాబట్టి చేయమాకండి. మీరు ఆ వస్తువులు తెచ్చుకొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కంపల్సరీగా చీపిరి అయినా సరే, మళ్ళీ చెప్తున్నాను, చీపిరి అయినా ఉప్పు ప్యాకెట్, ఈ రెండింటిని కంపల్సరీగా కొనడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అదృష్టం అనేది ఎప్పుడు మన తలుపు తడుతుందో మనకు తెలియదు. లక్ష్మీమాత ప్రసన్నత ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.